హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ అంటే మనకు బాగా గుర్తొచ్చేది మామిడి పళ్ళు. ఎస్, మామిడి పళ్ళ సీజన్ అయితే వచ్చేసింది. కానీ మనం చూస్తూ ఉన్నాం, మామిడి పళ్ళు కొనేటప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మామిడి పళ్ళు చాలా ఎల్లోగా కనిపిస్తూ ఉంటాయి, మనల్ని బాగా ఆకర్షిస్తూ ఉంటాయి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అంత ఎల్లోగా రావడానికి వాళ్ళు మాగ పెట్టడానికి కెమికల్ అనేది యాడ్ చేస్తారు. అలా యాడ్ చేసినప్పుడు ఆ ఎల్లో కలర్ అనేది వస్తుంది. సో అలాంటి తిన్నప్పుడు ఖచ్చితంగా మనకి హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. సో కాబట్టి మామిడి పళ్ళు పచ్చిగా తీసుకొని వచ్చి అవి మన ఇంట్లో మాగబెట్టుకొని తింటే టేస్టీగా ఉంటాయి, ప్లస్ హెల్తీగా కూడా ఉంటాయి. సో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండవు. చూడండి, మార్కెట్లోకి అయితే ఇప్పుడు మన రకరకాల మామిడి పళ్ళు అయితే మార్కెట్లో దొరుకుతున్నాయి. సో అవి తీసుకొని మనం మాగపెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో మరి ఇంకెందుకు, మామిడి పళ్ళు చూడగానే నోరు ఊరించేలాగా ఉన్నాయి కదా. సో మార్కెట్కి వెళ్ళి పచ్చి మామిడికాయలు తీసుకొని వచ్చి అది మన ఇంట్లో మాగపెట్టుకొని, సో పిల్లలు పెద్దలు ఈ సమ్మర్లో కూల్ కూల్గా మామిడికాయలతో మన సమ్మర్ని ఎంజాయ్ చేద్దాం.